శవాన్ని పూడ్చడం మంచిదా? కాల్చడం మంచిదా? ఆర్యులు శవాన్ని కాలుస్తారు. వీరందరూ వైష్ణవ మతస్థులు. ద్రావిడులు శవాన్ని భూస్థాపితం చేస్తారు. వీరందరూ శైవ మతస్థులు. అయితే శైవులకు వైష్ణవులకు శ్మశానం మాత్రం ఒకటే. క్రైస్తవ మతస్థులు కూడా భూస్థాపితం చేస్తారు. మళ్ళీ ముస్లిం మతస్థులు కూడా భూస్థాపితం చేస్తారు. శవదహనం ఖర్చుతో కూడుకున్నది. శ్రీమంతులకు మాత్రమే ఇది చెల్లుబాటు. భూస్థాపితానికి అంతగా ఖర్చు కాదు. కానీ స్థలం సమస్య ఉంటుంది. అందరూ ఇటుకలతో సమాధులు కడితే సమస్యే కదా మరి. ఇటుకలతో సమాధి నిర్మించకపోయినా జ్ఞాపకంగా గుర్తు కోసం ఒక రాయిని పాతి వేస్తుంటారు. సంవత్సరానికి ఒకసారి వెళ్ళి పూజ చేసి వస్తుంటారు. దహనం చేసిన వారు దహనానంతరం అస్థికలను భద్రం చేసి పవిత్ర నదుల్లో కలుపుతారు. ఈ విధంగా చేయటం వలన మరణించిన వారికి సద్గతులు లభిస్తాయని విశ్వాసం. నదీ నిమజ్జనాన్ని వేదధర్మం అంగీకరించదు. వైష్ణవులు ఎందుకు శవదహనం చేస్తారంటే, ఈ శరీరం పాంచభౌతికమైనది. నీరు, అగ్ని, గాలి, ఆకాశమనే ఐదింటితో ఈ శరీరం నిర్మితమవుతుంది అని వైష్ణవుల నమ్మకం. కాబట్టి మరణించిన తర్వాత అగ్ని సంస్కారం చేస్తే భూమి భూమిలో, అగ్ని అగ్నిలో, గాలి గాలిలో కలిసిపోయి జీవునికి ముక్తి లభిస్తుందని వైష్ణవుల విశ్వాసం. దాదాపుగా ఆర్యులలో వైష్ణవులే చాలామంది. శైవులందరూ భూస్థాపితం ఎందుకు చేస్తారంటే, పుట్టడం అనేది ఏది ఉన్నా అది భూమి నుండే పుడుతుంది, శూన్యం నుండి కాదు. ఆహారం భూమి నుండే లభిస్తుంది. ఆహార పోషణ వల్లనే శరీరం నిలబడుతుంది. ఆహార పోషణ వల్లనే శుక్రశోణితాల ఉత్పత్తి జరుగుతూ ఉంది. శుక్రశోణితాల కలయిక వల్లనే శిశువు జన్మిస్తుంది. భూమే మనకు అన్నిటినీ ఇస్తుంది కాబట్టి మనిషి మరణించిన తర్వాత భూస్థాపితం చేయటం ధర్మసమ్మతమంటారు శైవమతస్థులు. దాదాపుగా వీరందరూ ద్రావిడులు. వేల సంవత్సరాల క్రితం ఆర్యులకు ద్రావిడులకు యుద్ధాలు జరుగుతూ ఉండేవి. వారికి వీరికి వింధ్యపర్వతమే సరిహద్దుగా ఉండేది. కాల్చడం మంచిదా, పూడ్చడం మంచిదా అంటే ఏం చెప్పాలి? ఎవరి విశ్వాసం వారిది, ఎవరి ఆచారం వారిది. తరతరాల సంప్రదాయాలను మార్చటం అంటే మాటలు కాదు. అయితే ఒక్క విషయం గుర్తించితే మంచిది. దీర్ఘరోగాలతో, ఎయిడ్స్ మొదలైన వాటితో మరణించిన వారిని దహనం చేయటమే మంచిదంటున్నారు చాలామంది వైద్య నిపుణులు.